ఫ్రెండ్స్ అందరికి కూడా, యూట్యూబర్స్కి అందరికీ చెప్పేది ఏంటంటే, అందరికి గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న అందరూ చాలా చాలా ధన్యవాదాలు. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం ఎప్పుడు కూడా మనం ఒకరి సపోర్టు, ఒకరి సహాయాన్ని, ఒకరి సపోర్ట్ని ఎప్పుడైతే ఆశిస్తామో ఆ రోజు అప్పుడు మనం ఎప్పుడు సక్సెస్ కాము. ఎందుకంటే ఏ సమస్య వచ్చినా ఒకరిని సలహా అడగటం, ఒకరిని సహాయం అడగటానికి అలవాటు పడితే నువ్వు సొంతంగా ఏది సాధించలేవు. నువ్వు వెళ్ళే దారిలో, నీ ప్రయాణంలో ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని చిక్కులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా నువ్వు ముందుకు సాగిపో. ఎందుకంటే ఒక పూట పస్తుంటావు, రెండు పూటలు పస్తుంటావు, మూడు పూటలు పస్తుంటావు. నేను చెప్తున్న అనుభవం మీద నాలుగో పూట అయినా నీకు ఏదో ఒక అవకాశం దారి దొరికింది. ఈ యూనివర్స్ అంతే, మనకు ఊపిరినంతకాలం భగవంతుడు మనకి కష్టపెడతాడే కానీ అయితే ప్రాణాన్ని ఎప్పుడు తీయడు. ప్రాణం పోయే సమయం వచ్చినప్పుడు నువ్వు ఎన్ని వేల కోట్లు ఆస్తున్నా ఎంత ఉన్నా కానీ నిన్ను భూమి మీద ఉంచడు. ఇదే సూత్రం గుర్తుపెట్టుకోండి. నేను మా బాబాయ్ షాప్ నుంచి మానుకున్నప్పుడు నాకు దారులన్నీ మూసుకుపోయినాయి, ఎవరు హెల్ప్ చేసేవారు లేరు. కానీ తిరిగి మళ్ళీ ఇంకా ఆయన దగ్గర పోనని శపథం చేసి వచ్చా. పట్టుదలతో అలాగే ఉన్నా. మా బంధువులందరూ కూడా మళ్ళీ పొమ్మని చెప్పి చెప్పారు. చాలామంది నాకు తెలిసిన స్నేహితులు అలాగే చెప్పారు. ఇప్పుడు కానీ నేను బానిసగా బతకడం మొదలు పెడితే నా జీవితాంతం బానిసగా బతకాలి, ఒకరి మీద ఆధారపడాలని చెప్పి ధైర్యంగా అట్నే ఉండా. ఒక వారం 10 రోజులు మంచినీళ్ళు తాగి అరటిపండు తిని బతికా. మా ఫ్యామిలీని వాళ్ళ పుట్టింటికి పంపించి. ఆ తర్వాత 11వ రోజు నాకు దారి ఒక అతను అప్పించాడు షాప్ పెట్టుకోవడానికి. షాప్ పెట్టుకున్నా, స్వతంత్రంగా జీవించడానికి అలవాటు పడ్డా. అర్థమైంది కదా? కష్టమైనా సరే ఎవరిని సహాయం అడగకండి. ఒకరిని ఎప్పుడైతే చేయి చాపుతామో అప్పుడే నువ్వు బలహీనపడిపోయినట్టు. ఒకరిని ఎప్పుడైతే సలహా అడుగుతామో అప్పుడే నువ్వు బలహీనపడిపోయినట్టు. నీ సమస్య నువ్వే పరిష్కరించుకో, నీ బాధకు నువ్వే ఓర్చుకో, నిన్ను నువ్వే ఓదార్చుకో, నీ భుజం నువ్వే తట్టుకో, ముందుకెళ్ళి. ఎప్పుడైతే ఒకరు మనకు సహాయం చేస్తారో ఇంక అక్కడి నుంచి వాళ్ళు మనం కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు, మనం సక్సెస్ కానీరు. ఇంకా మేము చెప్పినట్టు నేను అలా అంటారు. అందువల్ల నేను చెప్పేది ఏంటంటే, ఎప్పుడు ఒకరి సహాయాన్ని కోరగాకండి. మన స్వశక్తి మీద ఎదగడానికి ప్రయత్నం చేయండి. కష్టమైన సరే దాంట్లో సుఖం ఉంటుంది. ఒకరి సహాయం సపోర్ట్ మీద ఆధారపడటం మొదలు పెడితే చులకన అయిపోతారు. ఇదే నేను చెప్పేది. ఎలాంటి పరిస్థితుల్లో కూడా నీకు ఎవరు నీ విషయాలు కనుక్కుంటారు కానీ నీకు ఎవరు హెల్ప్ చేయరు. చేసినా నిన్ను ఎదిగిరాలేరు, గుర్తుపెట్టుకో. ఎప్పుడైనా నీ విషయం ఎవరికి చెప్పగాకు. నువ్వు ఎలా బతుకుతున్నావు, ఎలా జీవిస్తున్నావు, నీ గురించి ఎంక్వైరీ చేస్తూనే ఉంటారు, చేసుకొని వాళ్ళ కర్మ అది. కానీ నువ్వు మటుకు చెప్పొద్దు. ఎందుకంటే నువ్వు కష్టపడి పని చేసుకుంటే నువ్వు బతుకుతావు, నువ్వు సంపాదించుకుని నువ్వు తింటావు. ఒకడు ఎవరో నువ్వు పేదవాడివా అని అడిగాడు. పేదవాడైనంత మాత్రం వాడు ఏమి ఇవ్వడు కదా. నువ్వు ధనవంతుడు అన్నంత మాత్రం మనం వాడికి ఏమి ఇవ్వము కదా. మన బాధలు మనయే, మన కష్టాలు మనయే, మన ఇబ్బందులు మనయే. కాకపోతే జీవితంలో ఎలా బతకాలి, ఎలాంటి కష్టాలు వస్తే ఎలా తట్టుకోవాలి అనే పాఠాలు నేను వీడియోల ద్వారా చెప్తున్నా. కానీ నేను పేదవాడిని కాదు, నేను మధ్యతరగతి వాడిని. ఓకేనా? బాయ్.